ఏమంటున్నాడు?
అబ్బాయి ఏమన్నంటే ఏం లేదు అన్నా, నీ కోసం నీ గురించే మాట్లాడేదానికి నాకు ఫోన్ చేసింది.
ఆ! ఏం చెప్తుంది?
ఇంకా నీ
మీ గురించి మాట్లాడి ఏం చెప్తుందంట?
అది ఏం చెప్పింది నాకు వచ్చేసి మా ఆవిడ వచ్చేసి వేరే వాళ్ళని నాకు కట్టిండే మేడం.
ఆ! ఆ ట్విస్ట్ చెప్పండి మరి. మా ఆయనకి అక్రమ సంబంధాలున్నాయి.
అది కట్టింది.
మా ఆయన ఇంకొక అమ్మాయితో తిరుగుతున్నాడు. నువ్వు కనిపెట్టు అని అతనికేమన్నా ఫోను చేసి అడుగుతుందా?
అదే అదే అట్లగానే ఉంటుంది, అదే అనుకున్నాను మేడం, నాకు డౌట్.
హ్మ్.
అది కూడా చెప్పేసాను మేడం, రియల్ ఇంట్లో అట్లా కూడా చెప్పినాను మేడం నేను. నా దగ్గర ఇట్లా ఇంట్లో గలాటికి పెట్టుకుని చెప్పినాను నేను. అంటే ఈ రోజు ఒక రోజు ఏదో పండుగకి ఫంక్షన్ ఇదైన దానికి వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచారు మేడం.
ఎవరు?
అదే నాకు ఇప్పుడు కట్టినదంటనే
ఆ! ఎవరు? ఆ అమ్మాయి ఎవరు ఇంకా? ఇంతకీ ఆ అమ్మాయి స్టోరీ చెప్పండి.
మా రిలేషనే మేడం వాళ్ళు కూడా, మా ఇంటి పక్కన మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముని భార్య.
హ్మ్.
ఇంటికి పోతా అంటే సాయంకాలం పూట భోజనానికి పిలిచారు మేడం. ఇంటికి భోజనానికి పోయింటి ఆ రోజు
ఎన్ని సంవత్సరాల క్రితం? ఎప్పుడు?
అంతే ఒక సంవత్సరం అయింది మేడం.
ఆ!
సంవత్సరం అయింది అంతే. ఆ రోజు మాట్లాడేది అంతే మేడం. నేను ఈ పరిస్థితికి వెళ్తా ఆ పాప నేను మాట్లాడి ఆటికి మా ఆవిడ కూడా చెప్పినాను మేడం నేను.
హ్మ్.
లేదు ఇట్లా లేదు, నేను ఆటికి కావాలంటే నువ్వు ఏడా చిక్కు.
ఏది ఒక్కసారి భోజనాలకెళ్ళినందుకే మీ ఆవిడ అంత డౌట్ పడేస్తుందా?
అవును మేడం, అదే మేడం డౌట్ పడింది.
ఎంత కాలం క్రితం వెళ్ళానన్నారు?
సంవత్సరం పైన అయింది మేడం.
అవును. మీ ఆవిడ ఫోను 2020 నుంచి మాట్లాడుతుంది కదా!
అవును అవును, అదే నాకిన్నా ముందుకెళ్ళనే నేను ఇది నాది మ్యాటర్ వచ్చింది చూడు మేడం బయటికి, అంతకు ముందుకెళ్ళనే వాళ్ళు ఫోన్లో మాట్లాడినారు మేడం.
హ్మ్. ఫోన్‌లు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఇంతకీ మీకు ఈ అమ్మాయికి సంబంధం ఉందా లేదా?
అది మాట్లాడినా కూడా లేదు మేడం, లేదు.
హ్మ్. అంత డౌట్ ఎందుకొస్తుంది? ఇప్పుడు ఎవరండి ఇంటికైనా భోజనాలకెళ్తే వాళ్ళతో అంటగట్టేస్తారా?
అదే అదే నేను అట్లా కూడా అన్నాను మేడం. నా కావాలని నేను చేస్తానని ఏమన్నా ప్రూఫ్ నీకు చిక్కును అనుకో, నేటి రోడ్లో పొద్దు ముందు నాకు చెప్పుగా కొట్టించుకుంటానని కూడా చెప్పినాను మేడం నేను మాటికి మా ఆవిడకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా మా ఎన్నో తూర్లు ఇంటికి పోయిందంటే రోజు కూడా మనశ్శాంతి లేకుండా చేసేది అది ఇది మాట్లాడుతా అంటే వాటికి డైలీ మంత్ ఆగిపోయినా కూడా వాటికి ఏం గలాట పెట్టుకోకుండా మట్టంగా పోయి పనుకొనేసి పొద్దున్నే పనుకొచ్చి సాయంకాలం ఇంటికి పోతా అంటే మేడం.
ఇప్పుడు మీరు మీకు మీకు అంటగట్టిన అమ్మాయితోటి మీరు ఫోన్‌లు మాట్లాడుతున్నారా?
నాటికి ఫోన్
మాట్లాడట్లేదా?
లేదు లేదు మేడం. కావాల్సింటే నేను అట్లా కూడా అన్నాను మేడం మా ఆవిడ దగ్గర రికార్డ్స్ కూడా తీపిస్తాము.
హ్మ్.
ఇప్పుడు నువ్వు నీకు డౌట్ ఉంది కదా నా మీద పాపం చేస్తాండవని, రా రికార్డ్స్ తీసి లాస్ట్ ఈ ఫోన్ నంబర్లు రెండు నంబర్లు తీసి మా ఆవిడ దాంట్లో ఒక నెల దినాలు ఆపప్ దాంట్లోకి వేసేసినాను మేడం సిమ్ములు రెండును.
ఓకే. ప్రూవ్ చేసుకోడానికి.
ప్రూఫ్ చేసుకున్నాను. ఇప్పుడు లేకపోయినా ఒక టైంలో లేకపోయినా ఒక టైం అన్నా చేయాలి కదా మేడం ఎవరైనా ఫోన్ చేస్తే.
సరే. మీ ఇద్దరికి మీ టాపిక్ మీద గొడవ ఎప్పటినుంచి?
అది అంత ఒక వారం నుంచి మేడం, ఈ మ్యాటర్ నుంచి అంటే అంతే.
మీరు ఈ పాయింట్ అడిగినప్పుడు ఇప్పుడు ఆవిడ మీ పాయింట్ గురించి మాట్లాడుతుందా?
లేదు అదేం నా దాని గురించి ఏం మాట్లాడలేదు మేడం.
మీ దాని గురించి గొడవ ఎప్పుడు జరిగింది సుమారుగా?
నా సంవత్సరం అయిపోయింది మేడం అది కూడా జరిగి.
ఆ! మీది సంవత్సరం నుంచి జరుగుతుంది. ఆవిడది మాత్రం మీకు 1 వీక్ బ్యాక్ తెలిసింది.
ఇప్పుడే తెలిసింది మేడం, అంతే వారమే మేడం అంతే నాకు అంతా.
మరి మీ ప్రాబ్లమ్ అక్కడితో సాల్వ్ అయిపోయిందా? మిమ్మల్ని నమ్మిందా మీ ఆవిడ? ఆవిడకి మీకు సంబంధం లేదని?
అదే ఎవరికా వాళ్ళకా మేడం?
ఆ అమ్మాయికి మీకు సంబంధం లేదని నమ్మిందా మీ ఆవిడ?
అదే నమ్మలేదు అనుకుంటా, ఆ నమ్మకనే మేడం ఇప్పుడు ఫోన్ చేసి వేరే వాళ్ళంతా ఇది చేసుకొని మాట్లాడి ఇప్పుడు ఇంత వ్యవహారం తెచ్చినది మేడం అది ఇప్పుడు.
సరే సార్. ఇప్పుడు మీరిద్దరు ఇంట్లోనే ఉన్నారా? కలిసే ఉన్నారా? లేకపోతే ఆవిడ అలిగి ఏమన్నా బయటికెళ్ళిపోయిందా?
లేదు లేదు లేదు, అలిగినా నేను పోనిస్తాను లేదు మేడం.
ఆ! అలిగింది వెళ్ళనివ్వకుండా మీరు ఇంట్లోనే ఉంచుకున్నారు.
నేను ఇంట్లోనే ఉంటున్నాను. వాటికి ప్రాణం తీసుకుంటానని చెప్పేసి ఎక్కడెక్కడో వెళ్ళిపోతా ఉంది ఇచ్చేసి. అయినా కూడా నేను ఎక్కడ బయటకే వెళ్ళలేదు మేడం, ఇంట్లోనే పెట్టుకున్నాను.
ఆహా! సూసైడ్ చేసుకుంటానంటుందా?
అది ఎందుకు అన్నది పోయినది కూడా వెళ్ళిపోయినది మేడం. అయినా కూడా నా ఇరుక్కుని పోయేసి నేను ఏదో ఇది చేసుకొని వచ్చి ఇది చేసుకో పెట్టుకునే ఉన్నాను ఇంట్లోనే.
ఎందుకు సూసైడ్ ఎందుకు చేసుకుంటానంటుంది? మీరు అనుమానించారని సూసైడా? లేకపోతే తెలిసిపోయిందని సూసైడా?
అనుమానం ఇచ్చిందనేదే, అనుమానం ఇచ్చిందనే అది.
ఆ! తెలిసిపోయిందని కాదు.
అదే అదే కాదు మేడం, ఇప్పుడు ఫోన్లో నేను చూసినాను కాబట్టి అనుమానం ఇచ్చినట్లే. ఇంకా ఆ ఫోన్లో రికార్డు లేకుండా నేను ఎందుకు మాట్లాడతాను మేడం?
కాదు సార్. మీకు తెలిసిందని సూసైడ్ చేసుకుంటానంటుందా? లేకపోతే మీరు ఆహ్, ఆహ్, అడిగారు కాబట్టి సూసైడ్ చేసుకుంటదా?
అడిగాను నేను మేడం.
అడిగారని. ఆ! ఓకే.
అడిగాననే ఏమి లేదని నేను చెప్పినా కూడా నువ్వు అదే పనిగా నాకు అడుగుతాండవే అనేసి ఇది చేస్తాను.
ఆ! బ్లాక్‌మెయిల్ చేస్తుంది.
ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది కాబట్టి నేను కుచ్చి కుచ్చి ఒకటి కాదు రెండు అడుగుతానే ఉన్నాను మేడం.
సరే సార్. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? కనిపెట్టారు, అడిగారు, తెలిసిపోయింది. సరే ఆవిడకి ఫిజికల్ రిలేషన్ ఉందా? లేదా? అని పక్కన పెడితే, ఫోనయితే రిపీటెడ్‌గా ఒక 2 ఇయర్స్ నుంచి మాట్లాడుతుంది ఆ వ్యక్తితో.
అవును మేడం,
ఈవిడికి అతనికి ఒక 10 ఇయర్స్ దాకా గ్యాప్ ఉంది. సరే ఫిజికల్ రిలేషన్ ఉందా?
అవును మేడం.
లేదా? అని పక్కన పెడితే, అడిగారు, మాట్లాడాను గానీ, మీ విషయమే మాట్లాడాను కాబట్టి మా ఇద్దరి మధ్య ఏ సంబంధం లేదండి. మీరు నన్నిట్లా అడుగుతారా? నన్ను అనుమానిస్తారా? అంటూ ఆవిడ సూసైడ్ బ్లాక్‌మెయిలింగ్ చేస్తుంది మిమ్మల్ని.
అవును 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 మేడం.
ఆ! మరి ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? మమ్మల్ని ఏం అడుగుదాం అనుకుంటున్నారు? మీ డౌట్స్ ఏంటి?
అదే ఏం చేయాలో నాకు కూడా దిక్కు తోస్తాను లేదు మేడం, మైండే పాడతాను నేను.
ఆ!
అదే చేయింటుందేమో అప్పుడు అన్ని తూర్లు ఫోన్లో మాట్లాడిండేది ఏమన్నా వీళ్ళు ఎవరు ఏం జరిగిందో మధ్యలో అనేది నాకు ఇంకా అంతగా తెలియదు మేడం.
సరే తెలీదు.
కొన్ని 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 వీడియోస్
ఫోన్‌లో అయితే మాట్లాడింది. మీరు మీరు 2 ఆప్షన్స్ ఆలోచిద్దాం సార్ ఒకసారి. ఒకవేళ నిజంగా మీ ఆవిడకి ఎటువంటి సంబంధము లేదు అనుకుందాం.
చెప్
కానీ ఏదో ఫోన్‌లో మాట్లాడిన ఎవిడెన్స్ అయితే మీ దగ్గర ఉంది కదా!
అవును ఉన్నాయి మేడం.
ఆ! ఎవిడెన్స్‌ని బేస్ చేసుకొని మరి మీ ఆవిడని ఎక్స్‌క్యూజ్ చేద్దాం అనుకుంటున్నారా? పోనీలే ఏ సంబంధం లేదని నమ్మడానికి మీరు రెడీగా ఉన్నారా? లేదా?
ఉన్నాను మేడం. ఉండే నమ్మేదానికి ఒక పక్క ఉన్నాను. ఒక టైము చేయింటుందేమో అని అది ఒక మైండ్లో బాగా ఇది అయిపోయింది మేడం.
సార్ మనం 2 మాట్లాడదాం. ఫస్ట్ నేనొకటి మాట్లాడుతున్నా.
చెప్పండి మేడం.
సో, మీకు ఆల్రెడీ ఆ!
దానికి ఈ డౌట్కి వచ్చి మీకు ఫోన్ చేసి మీతో ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలని చేస్తాను మేడం.
అదే 2 విషయాలు మాట్లాడదాం. ఒకవేళ నిజంగా ఆ అమ్మాయికి సంబంధం లేదు అని మన మనస్సాక్షికి మనమే చెప్పుకుందాం.
అవును మేడం.
ఓన్లీ ఫోన్‌లు మాట్లాడింది పోనీలే అని ఎక్స్‌క్యూజ్ చేయడానికి మీరు రెడీగా ఉన్నారా అంటే, మీరేమంటున్నారు? ఎక్స్‌క్యూజ్ చేస్తానండి. కానీ నా బ్రెయిన్‌లో ఫిక్స్ అయిపోయింది. ఆ అమ్మాయికి అక్రమ సంబంధం ఉంది.
అవును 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 మేడం.
నా బ్రెయిన్ తొలిచేస్తుందండి అది. నేను సొసైటీ కోసం యాక్సెప్ట్ చేస్తున్నానే తప్ప, సహజంగా నా నరనరాల్లోనూ ఆ ఫీలింగ్ తోటి నేను ఇబ్బంది పడుతున్నానండి అంటున్నారు.
అవును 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 మేడం, అదే గ్యారంటీ మేడం.
సరే రెండో ఆప్షన్ మాట్లాడుకుందాం.
ఒకవేళ నిజమే. మీ బ్రెయిన్ తొలిచేస్తున్నది ఏదైతే ఉందో ఆ డౌటే నిజం అనుకుందాం. ఎందుకంటే మీరు చెప్తున్న పాయింట్స్‌కి ఆవిడ అతనితో మాట్లాడుతున్న విధానం సెట్ అవ్వట్ల. ఒకటి మీకు 1 ఇయర్ బ్యాక్ ఒక అమ్మాయితోటి డౌట్ క్రియేట్ చేసింది.
అవును అవును మేడం.
కానీ ఆవిడకి అంతకంటే 2 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇతనితో కంటిన్యూగా మాట్లాడుతుంది.
అవును అవును
సో, ఆ విషయం ఎప్పుడన్నా బయటపడితే మిమ్మల్ని పట్టుకుందామన్న ఉద్దేశంతో మీ మీద వాంటెడ్‌లీ ఎలిగేషన్ వేసి కూడా ఉండొచ్చావిడ.
అవును అవును మేడం. అవును అవును మేడం.
ముందే మిమ్మల్ని మీ కాళ్ళకి బంధాలేయడం అన్నమాట.
అవును, ముందు చేసింది మేడం.
ఆ! ఓ అయ్యయ్యో!
అది రాత్రి కూడా అన్నది మేడం.
నన్నే ఇట్లా అనుమానిస్తుంది. ఇంకా నయ్యం అటు ఇటు అని మీరేదో ప్రూవ్ చేసుకున్నారు. అసలు ఆ అమ్మాయితో మాట్లాడను మాట్లాడలేదు. నెక్స్ట్ మీరు ఫోను కూడా మీ ఆవిడకి ఒక 1 మంతు సిమ్ కార్డ్‌లు తనకిచ్చి తన ఫోన్‌లో ఇచ్చారు.
వచ్చేసి
అది ఎక్కడా కూడా ఆ అమ్మాయి ప్రూవ్ చేయలేకపోయింది.
అవును అవును మేడం.
నిజంగా మీరెవరితోని సంబంధం లేదు కాబట్టి ఆవిడ ప్రూవ్ చేయలేకపోయింది. ఆ!
అదే అదే మేడం.
సో, పోనీ తర్వాత కూడా 1 ఇయర్ కంటిన్యూ అయ్యింది. ఈ 1 వీక్ బ్యాకు ఈ విషయం తెలిసింది.
అవును మేడం.
సో, దీంట్లో మీరు ఎంత ఎక్స్‌క్యూజ్ చేద్దాము అన్నా కూడా ఈ 2 టాలీ అవ్వట్ల.
అవును అవును మేడం.
సో, ఖచ్చితంగా వాళ్ళకి సంబంధం ఉంది అని ఫిక్స్ అవుదాం ఇప్పుడు.
అవును మేడం. మేడం
ఫిక్స్ అయితే ఏం చేస్తారు? ఇప్పుడు నిజము అయితే ఏం చేస్తారు మీరు?
నిజమైతే నేనేమనుకున్నానంటే అతనికే ఇది చేస్తామని నేను ఫిక్స్ అయినాను మేడం.
మీరెవరండి ఇచ్చి చేయడానికి?
అదే అట్లా
అక్కడ ఆళ్ళ ఆవిడుంది, పిల్లలున్నారు, వాళ్ళకో పెళ్లయింది, వాళ్ళకో కుటుంబం ఉంది. పెళ్లి చేసే రైట్స్ మీకెక్కడున్నాయి? మీ ఆవిడతో కలిసుంటారా లేదా అనే రైట్స్ మీకుంటాయి గానీ.
మరి అంటే ఉండాలి మేడం, కలిసి ఉండాలని ఉంది నాకే ఉంది మేడం.
విషయం తెలిసినాక కూడా వాళ్ళిద్దరికీ అక్రమ సంబంధం ఉందని తెలిసినా మీరు కలిసుంటారా?
కానీ వాళ్ళు కలిసి ఉండాలని ఉంది మేడం. కానీ ఏమంటే అతను అమ్మాయి ఇష్టపడిందేమో అతన్ని, ఎలా ఇష్టపడుకుంది ఇన్ని సార్లు కాలింగ్ చేసిందా అతనికి అని చెప్పేసి నేను దానికి వాళ్ళకే ఇచ్చేస్తాము అని చెప్పి నేను అట్లా ఇచ్చేసుకున్నాను మేడం.
సరే.